ఈ రోజున ప్రజలు సంఘటితంగా ఉంటే ఏం సాధించవచ్చు అనే దానికి, మరి నేను సినిమాటిక్గా మాట్లాడుతున్నాను కానీ ఏం సాధించవచ్చు అనే దానికి కరేడు రైతుల విజయం అన్నమాట. కరేడు వాసులు వారి ఉద్యమానికి అనుగుణంగా వారు చూపెట్టినటువంటి ఆ పోరాట పటిమతో ఏమి ఇదేమి మనకి ఇక్కడ రంగారెడ్డి జిల్లా దగ్గర తెలంగాణ రైతులు కనుక తిరగబడి కలెక్టర్ మీదే దాడి చేయబోయారు కదా, అలాంటి వాటి జోలికి పోకుండానే భూసేకరణ ప్రక్రియకి బ్రేక్ పడింది. అది ఎలాగయ్యా అంటే మీకు పెద్ద పెద్ద పత్రికలు ఏవి రాసి ఉండవు ఈ వార్తలు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు, ప్లస్ ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వార్త కాబట్టి. ఏం వార్త అయ్యా అంటే జాతీయ S T commission, national S T commission వచ్చి ఇక్కడ జాటోత్ గారు, జాటోత్ నాయక్ గారు వచ్చి హైదరాబాద్లో నిన్న అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విచారణ చేశారు. ఎలా అంటే Manikala Sujatha, Manikala Sirisha, Mallavarapu Lalitha, if I am not wrong ఈ మూడు పేర్లు. ఈ ముగ్గురు గిరిజన మహిళలు అంటే ఎస్టీ మహిళల మీద అక్రమంగా కేసులు పెట్టిన దాని మీద ఎస్టీ కమిషన్కి ఫిర్యాదులు వెళ్ళినాయి. ఎలా పెట్టారయ్యా అంటే ఈ కేసు వీళ్ళ మీద ఒక మర్డర్ కేసు పెట్టారు. ఎలా? ఇంకొక మహిళతో వీళ్ళకైనటువంటి ఒక ఘర్షణని సాకుగా చేసి ఆ తర్వాత జూలై ఇరవై ఆరున వీరి ముగ్గురిని అదుపులోకి తీసుకోవడంపై, పోలీసులు అదుపులోకి తీసుకోవడంపై ఒక పెద్ద ధర్నా చేశారు ఆ ప్రాంతవాసులు. దాని మీద ఆ హత్య అంటే త్రీ not seven సెక్షన్ని three twenty six సెక్షన్గా మార్చి ఆ తర్వాత నిర్బంధం నుంచి బయటికి వచ్చినట్టు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు నిన్న దిల్కుష గెస్ట్ హౌస్ అంటారు కదా, మామూలుగా అంతకుముందు ఎప్పుడో మీరు విని ఉంటారు రెండు వేల పన్నెండు ఆ టైంలో సిబిఐ దిల్కుష్ గెస్ట్ హౌస్లో విచారణకు హాజరయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు అని. ఆ గెస్ట్ హౌస్లోనే ఈ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ నాయక్ గారు విచారణ చేపట్టారు, ఈ గిరిజన మహిళల మీద ఎందుకు ఇట్లాంటి కేసు పెట్టారు అని. ఆ విచారణ సందర్భంగా ఇండోసోల్ కంపెనీకి సంబంధించి ఎనిమిది వేల ఎకరాల పైచిలుకు స్థల కేటాయింపులు, అంటే ఈ ఆల్రెడీ ఉన్న పొలాల్ని తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని ఆయన ప్రశ్నించటమే కాకుండా, మేము క్షేత్రస్థాయిలో పర్యటిస్తాము, క్షేత్రస్థాయిలో పర్యటించే వరకు కూడా అస్సలు భూసేకరణ చేయటానికి వీల్లేదు అని బ్రేక్ వేశారు. సో అలా ఈ ప్రాంత రైతులు తాము అనుకున్నది సాధించగలిగారు. ఈ క్రమంలో వీళ్ళ మీద పెట్టిన కేసు ఎలా పెట్టారు అంటే, ఒక సమయంలో భూసేకరణ గురించిన అభిప్రాయ సేకరణలో ఈ ముగ్గురు మహిళలు మరొక మహిళతో ఘర్షణకు దిగారు. ఎవరు? ఈ కంపెనీకి అంటే భూములు ఇవ్వడానికి రెడీగా ఉన్నటువంటి వారితో, ఒక మహిళతో ఒక చిన్నపాటి ఘర్షణ చోటు చేసుకున్న సందర్భంలో పోలీసులు రంగప్రవేశం చేసి వీరి మీద అక్రమంగా అంటే చేసిన ఘర్షణని ఎక్కువ చేసి చూపించే క్రమంలో హత్యాయత్నం కేసు పెట్టారు. దాని మీద రగిలిపోయిన ఆ రైతులు త్రీ ట్వంటీ సిక్స్ కిందకి మార్చేదాకా ఊరుకోలేదు. అయినా కూడా అది కూడా చాలా పెద్ద నేరం కదా. వీరు చేసినది చిన్న తప్పుని, అంటే చిన్న ఘర్షణని ఇలా ఎలా చేస్తారు అని రైతులందరూ పట్టుబట్టి ఈ దశకు తీసుకొచ్చారు. చివరికి అది కాస్త అంటే ఒక అక్రమంగా బనాయించబడినటువంటి కేసు రూపంలో కరేడు రైతుల ఆందోళన ఒక జాతీయ స్థాయికి చేరింది. ఎస్టీ కమిషన్ సభ్యులు వచ్చి ఇక్కడ విచారించి వీరు ముగ్గురు మీద చర్యలు తీసుకోవద్దు అని చెప్పడంతో పాటు, అంటే తదుపరి ఏం తీసుకుంటారనేది తర్వాత విషయం. అసలు ఈ విచారణకి మేము ఎస్పీని పిలిస్తే ఎస్పీ ఎందుకు రాలేదు? ఆ జిల్లా ఎస్పీ, కందుకూరు డిఎస్పీ, అలానే ఈ ముగ్గురు మహిళలు, ఆ తర్వాత ఇంకా కొంతమంది రాష్ట్రీయ ఆదివాసి మంచి ఏదో అదొక సంఘం ఉంది, దానికి సంబంధించిన సభ్యులు, కొంతమంది గ్రామస్తులతో ఈ విచారణ చేశారు ఇక్కడ హైదరాబాద్లో. ఇదంతా చూస్తే నాకు సినిమాటిక్ లాగానే అనిపిస్తుంది. ఈవెన్ వీళ్ళు వీళ్ళకి మద్దతుగా సాక్ష్యాలు లేదంటే వీళ్ళకి మద్దతుగా మాట్లాడే వాళ్ళని కానీ, అలానే భూసేకరణకి వ్యతిరేకంగా ఎవరన్నా నలుగురు కూర్చొని మాట్లాడుకున్నా కూడా దాని మీద ఉక్కుపాదంతో అణిచివేసేందుకు one forty four section section thirty కరేడ్లో అమలు చేస్తున్నారు అని వీళ్ళు ఆరోపిస్తున్నారు. మనం క్షేత్రస్థాయిలో లేం కాబట్టి ఇది నిజమా కాదా అని తెలియదు, కానీ ఈ మహిళలు ఆరోపించారు. ఎస్టీ కమిషన్ దాన్ని విన్నది. పదిహేను రోజుల లోపు నాకు పూర్తి నివేదిక అందించాలి అనే జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు ఇప్పుడు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే ఈ పదిహేను రోజులు ఆగస్టు ముప్పై అంటే ఇరవై తొమ్మిది నుంచి పదిహేను రోజులు మూడు సెప్టెంబర్ పన్నెండు సెప్టెంబర్ పన్నెండు లేదంటే పదమూడు లోపు రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. లేదు ఈ యంత్రాంగం ఈ యంత్రాంగం అంతా వాస్తవంగా ఈ కంపెనీకి ఇన్ని వేల భూములు అవసరమా లేదా, అలానే రైతులు ఇష్టపూర్తిగా ఇస్తున్నారా లేదా, బలవంత పెడుతున్నారా, ఏమైనా ప్రెషర్ టాక్టిక్స్ వాడి వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఈ మహిళలు కానీ రైతులు కానీ ఆరోపించింది ఏంటంటే మా ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు, మా పాస్బుక్లు తీసుకుంటున్నారు, బెదిరిస్తున్నారు, బలవంతంగా సంతకాలు పెట్టించుకుంటున్నారు, మేము ఇళ్లలో లేని సమయంలో సచివాలయాల దగ్గర సర్వే అంటున్నారు, భూసేకరణకి అభిప్రాయం అంటున్నారు అని చెప్పి కూడా వీళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. సో ఇది ఎస్టీ కమిషన్ స్థాయికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం కాస్త కూస్త పారదర్శకత ఆశించవచ్చు. అట్ the same time నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ వామపక్ష పార్టీలు అండగా ఉండబట్టే ఇలా జరిగింది. ఇదే అంటే ఒక రెండు మూడు రోజుల నుంచి మనం మాట్లాడుతున్నాం కదా, ఆ కర్నూలులో జరిగినటువంటి ఆ పాప మీద అత్యాచార ఘటన, పవన్ కళ్యాణ్ గారు దాని మీద స్పందించింది. అప్పుడు వామపక్షాలు ఎందుకు లేవు, ఉన్నాయా లేవా, లేదు వారు కూడా పోరాటం చేశారా అనేది. సరే, ఇది వేరే టాపిక్ కాబట్టి ఇది డీవియేటు ప్లస్ ఇది డైల్యూట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ప్రజలు నిజంగా వ్యతిరేకిస్తే ప్రజలు నిజంగా వ్యతిరేకిస్తే ఎవరైనా సరే దిగి రావాల్సిందే అనేది ఈ సంఘటన ప్రూవ్ చేస్తుంది మనకి. ఇప్పుడు కరేడు రైతులకి సంబంధించి మిగిలిన రైతు సంఘాలు కానీ పార్టీలు కానీ పార్టీలకు అతీతంగా కొందరు వచ్చి మద్దతు తెలపడం కానీ, ఆ మద్దతు తెలుపుతున్న క్రమంలో కొన్ని పార్టీలకి చేదు అనుభవాలు, అలానే లోకల్గా పవర్లో ఉన్నటువంటి పార్టీకి ఎదురవుతున్న ఇబ్బందులు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు నేను ఇందాకే అన్న సినిమాటిక్ సన్నివేశాలని మనకి ఇప్పుడు మన మహేష్ బాబు మహర్షి సినిమానే కనిపిస్తుంది. రకరకాలుగా ప్రలోభ పెట్టడం, ఆ రైతుల్లో రైతుల్లాగా చేరిపోయి వీళ్ళతో మనకేమొస్తుంది, మనం డబ్బులు తీసుకుందామని చెప్పించడం, ఇట్లాంటివి కూడా జరుగుతాయి. నిజంగా అవసరం ఉన్న రైతులు మనం ఈ వ్యవసాయం చేయలేము, మనం ఇచ్చేద్దాము, ఎందుకు మనకు బాగా డబ్బులు వస్తాయి కదా అనుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ రాజకీయం ఎలాంటిదంటే ఈ కేటాయింపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిందని ఒక అబద్ధం, తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వెనకుండి దీన్ని రెచ్చగొడుతున్నారు అని చెప్పడం, రెండు అబద్ధాలే. వాళ్లే మళ్ళీ వేరే పేపర్లో రాస్తారు ఏమని, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు కావాల్సిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు నోరు మెదపటం లేదు అని. మరి ఇది ఎలా నిజమవుతుంది? ఎలా ఉన్నా సరే రాజకీయం చొరబడింది కాబట్టి కరేడులో ఆ రాజకీయాన్ని రైతులు, స్థానికంగా ఉన్న ప్రజా సంఘాలు కానీ తిప్పికొట్టినట్టు మనకు అర్థమవుతుంది. దెబ్బకి పరారైనట్టు. రాజకీయం రైతుల దెబ్బకి పరారు. ఈ హెడ్డింగ్ బాగుందా? చూద్దాం. అంటే ఇంకా ఆ తర్వాత ఇంకేం ఎత్తులు వేస్తారు? ఇది ఇండోసోల్కి కట్టబెడదాం అనుకుంది. వాస్తవానికి ఇండోసోల్కి ఇస్తామనుకుంది జగన్మోహన్ రెడ్డి గారు వేరే చోటని చాలామంది చెప్పారు మనకు. ఈ ఫ్యాక్ట్స్ తెలుసుకోకుండా ఊరికే ఆవేశపడితే ఒరిగేదేమి లేదనేది నా అభిప్రాయం. కరేడు దగ్గర ఉలవపాడు రైతులు కానీ అంటే ఇంత బలంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం మేబీ మొదటి ఏడాది తాలూకు పాలన తర్వాత మనమే అనుకుంటా ఫస్ట్ చెప్పింది ఇదే తొలి దెబ్బగానుందా అని. చూద్దాం. బై.